Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్ శ్రీనాథనారాయణ వాసుదేవ శ్రీకృష్ణ భక్త ప్రియ చక్రపాణే శ్రీ పద్మనాభాచ్యుత కైటభారే శ్రీరామ పద్మాక్ష హరే మురారే. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పావనమై పుణ్యమై మనోహరమైనటువంటిది Bhagavatham. వ్రేపల్లెలో పుట్టాడు, బృందావనిలో విహరించాడు పరమాత్మ. ఎందరెందరికో మోక్ష మార్గాన్ని జ్ఞాన మార్గాన్ని ప్రబోధించాడు. మధురానగరికి విచ్చేసి, ఆ మధురానగరికి విచ్చేసేటువంటి సమయంలో అక్రూరునికి నీళ్లలో తన యొక్క దివ్యమైనటువంటి స్వస్వరూపాన్ని కలిగించాడు. ఉద్ధవుని ద్వారా బృందావనమునకు అనేకమైనటువంటి కబుర్లు చేశాడు. మహానుభావుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు మధురలో ప్రవేశించి కంసుణ్ణి సంహరించి, చాణూర ముష్టికులను సంహరించి, కుబ్జకు అందమైనటువంటి రూపాన్ని అనుగ్రహించి, సుదాముని అనుగ్రహించి, ఎందరెందరనో భక్తుల యొక్క కోరికలు తీర్చి మహానుభావుడు మధురానగరిలో ఉందాము అనుకున్న సమయంలో మధురానగరాన్ని జరాసంధుడు చుట్టుముట్టి జయించాలి అనుకున్నాడు. బలరామకృష్ణుల యొక్క దివ్యమైనటువంటి బలపరాక్రమముల ముందు జరాసంధుడు ఏమాత్రం శక్తి లేకపోయింది.
ఓడిపోయి వెళ్ళాడు. 18 సార్లు మధురా నగరం మీదుగా దండెత్తాడు. కానీ అతడు జయించలేక ఇంతలో నారదుడు కాలయవనుడు అని పేరు కలిగినటువంటి వ్యక్తిని రెచ్చగొట్టి మధురా నగరానికి పంపించాడు శ్రీకృష్ణుని జయించమని. మధురా నగరానికి అప్పటికే ఆ మధురా నగరంలో శత్రువులందరూ చుట్టుముడుతున్నారని తెలుసుకున్నాడు కృష్ణుడు. ఒకవైపున కాలయవనుడు వస్తున్నాడు, మరొక వైపున జరాసంధుడు అనేకమైనటువంటి అక్షోహిణీ సైన్యంతో మధురా నగరాన్ని చుట్టుముడుతున్నారు. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఒక పని చేద్దామని దేవశిల్పిని పిలిపించి ఈ ప్రజలందరూ సురక్షితంగా ఉండాలి అని భావించి సముద్రంలో ద్వారకా నగరాన్ని నిర్మించాడు అత్యంత సౌందర్యంగా. దేవశిల్పి విశ్వకర్మను పిలిపించి మణుల చేత తాపడాలు చేయించిన అద్భుతమైన ఆనందకరమైనటువంటి మధురా నగరము బదులు ఇంకొక నగరాన్ని, ద్వారకా నగరాన్ని సముద్ర గర్భంలో చేర్పించాడు. శ్రేష్టమైనటువంటి ఆ నగరం మణుల చేత తాపడాలు చేయబడి ఉన్నది. రథగజ తురగ పదాతి దళముల యొక్క దివ్యమైనటువంటి శౌర్య ప్రతాప సద్గుణ శోభితమై ఆకాశమునుంటేటువంటి హర్మ్యాలతో కళకళలాడుతున్నది. స్వర్గంలో నివసించేటువంటి పారిజాత వృక్షాన్ని, సుధర్మము అనేటువంటి దేవసభను దేవేంద్రుడు బహూకరించాడు ఆ ద్వారకానగరిలో పరమాత్మకు. అందమైనటువంటి చెవు మాత్రమే నల్లగా ఉండి దేహమంతా తెల్లనైనటువంటి శౌర్యము కలిగిన మనోవేగము కలిగినటువంటి గుర్రాలను వరుణదేవుడు బహూకరించాడు. కుబేరుడైతే మత్స్యం, కూర్మం, పద్మం, మహాపద్మం, శంఖం, ముకుందం, కచ్చపం, నీలం అని పేర్లు కలిగినటువంటి 8 నిధులను కుబేరుడు వసగాడు. లోకపాలకులందరూ తమ తమ అధికారాలను అనుసరించి భగవంతుని అనుగ్రహాన్ని పొందాలి అని సకల విభూతులను అచ్యుతునకు అతిభక్తితో సమర్పించారు. విశ్వకర్మ తన పరమ నైపుణ్యంతో పట్టణాన్ని నిర్మించి కళ్యాణగుణ ఆవహమైనటువంటి ధరణిని సంతృప్తపరిచేటువంటి మహానుభావుడు. ఏ దివ్యమైనటువంటి నామము వింటే ఆ సమస్త పాపములు పోతావో ఆ కృష్ణ పరమాత్మకు విశ్వకర్మ సమర్పించాడు. తన యొక్క విజృంభణతో దుఃఖమనేటువంటి ప్రవాహాన్ని తొలగించగలిగినటువంటి శ్రీకృష్ణ భగవానుడుకు అర్పించాడు. తన యోగ మహిమ చేత శ్రీకృష్ణ భగవానుడు మధురా నగరిలో ఉన్నటువంటి ప్రజలందరినీ ద్వారకానగరికి చేర్చాడు. ద్వారకానగరికి చేర్చి మధుర నుంచి ఒక అద్భుతమైనటువంటి నందన వనములో నుంచి వెలువడుతున్నటువంటి ఒక ఏనుగులాగా, ఐరావతంలాగా మేరు పర్వత గుహలో నుంచి వస్తున్న ఒక వీరసింహములా ఉదయించేటువంటి ప్రాగ్దిశ నుండి వస్తున్న ఉదయించే ప్రభాకరునులా మధురా నగరము నుండి ఒంటరిగా శ్రీకృష్ణ భగవానుడు వస్తున్నాడు. అప్పటికే కాలయవనుడు నారదుని యొక్క ఉపదేశంతో మధురా నగరాన్ని చుట్టుముట్టాడు సైన్యంతో. కాలయవనుడు చూచాడు, ఎవరినీ? నందనవనములో నుంచి వెలువడుతున్న తెల్లని ఏనుగులా ఠీవిగా వస్తున్నటువంటి ఒక వ్యక్తిని చూచాడు. ఎవడితడు? ఇతడేనా కృష్ణుడు? ప్రాగ్దిశయందు ఉదయించేటువంటి ప్రభాకరుని యొక్క కాంతిలా ప్రకాశించేటువంటి వ్యక్తిని చూచాడు. ఇతడేనా కృష్ణుడు? ఆయుధాలు లేకుండా వస్తున్నాడు. ఏనుగుల గుంపులు లేవు. కాలయవనుడు అనుకుంటున్నాడు అతన్ని చూచి, పరమాత్మను చూచి. ఏనుగుల గుంపులు లేవు, గుర్రాల అరుపులు లేవు, తేరుల బారులు లేవు, సూరులు వెంట రావటం లేదు, చాపము, బాణము, ఖడ్గము మొదలైనటువంటి ఆయుధాలు ఏమీ ధరించటం లేదు. మెడలో హారమును ధరించి ఇంద్రధనస్సు యొక్క కాంతిలా మెరుస్తున్నటువంటి పట్టణ ద్వారము నుంచి వస్తున్న ఈ ఒంటరి వ్యక్తి ఎవడు? ఇతడేనా కృష్ణుడు? మధురానగరిపైకి దండెత్తి చాలా రోజులైంది. ఇంతవరకు ఎవ్వడూ బయటికి రాలేదు. ఆయుధాలు విడిచి వీడెవడో వస్తున్నాడు. అసలు ఎవడు వీడు? నన్ను జయించడానికి వస్తున్నాడా? లేక ప్రియంగా మాట్లాడడానికి వస్తున్నాడా? లేక ఏదైనా సంపదను నన్ను అడగటానికి, యాచించడానికి వస్తున్నాడా అని యవనాధిపతి తన వారితో చర్చించడం మొదలుపెట్టాడు వస్తున్నటువంటి వ్యక్తిని చూచి. పరీక్షిన్ మహారాజుకు చెబుతున్నాడు శుకయోగీంద్రుడు ఇవన్నీ. బ్రహ్మ మొదలైనటువంటి వేల్పులు కూడా ఎదురు మొగమై వెళ్ళరు పరమాత్మకు. కళ్యాణ గుణ సంపన్నుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడికి ఎదురు ఎవ్వరూ వెళ్ళరు, బ్రహ్మదేవుడు కూడా. ఏనుగు నడకల వంటి నడకలతో కాలయవనుడికి అభిముఖంగా నడుస్తూ ఉన్నాడు కృష్ణుడు. దగ్గరకు వస్తున్నాడు కాలయవనుడి దగ్గరికి. కాలయవనుడు తేరిపారా చూచాడు శ్రీకృష్ణుణ్ణి.
ఎవ్వడు ఈతడు? ఒక్కసారి ఆ దివ్య మంగళ మనోహరమైనటువంటి రూపాన్ని చూచాడు. నారదుడు వర్ణించింది ఈ రూపాన్ని. ఆనాడు ఎలా వర్ణించాడో అలాగే ఉన్నాడు. తామరల వంటి కన్నులు కలిగినవాడు కాలయవనుడు అనుకుంటున్నాడు. సింహపు నడుము వంటి నడుము కలిగినవాడు, వక్షస్థలాన లక్ష్మి కలిగినవాడు, శ్రీవత్సమనేటువంటి పుట్టుమచ్చ ఉన్నవాడు, చంద్రునిలా ప్రకాశించేటువంటి ముఖము కలిగినటువంటి వాడు, ప్రకాశించేటువంటి పొడగాటి చేతులు కలిగినవాడు, చక్కని వనమాల ధరించినవాడు, బాహువులు కలిగినవాడు, ముత్యాల దండలు కంకణాలు కమ్మలు కలిగినవాడు అయినటువంటి ఈ వీరుడు ఎవ్వడు? ఓ, ఇదే వర్ణన చేశాడు నారదుడు. అప్పుడు వచ్చి ఆ నారదుడు సూచించినటువంటి శూరుడు ఇతడే, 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 ఇతడే. ఓ మూర్ఖుడైనటువంటి కాలయవనుడు ఆ వ్యక్తిని చూడగానే, పరమాత్మను చూడగానే ఒక్కసారి మండిపడ్డాడు, మిడిసిపడ్డాడు. బ్రహ్మ మొదలైనటువంటి వేల్పులు పెద్దలు కూడా పరమాత్మను పట్టుకోవడానికి అలవి కాదు. ఆయనని పట్టుకొలగలగటం, ఆయనని జయించటం ఇది చాలా కష్టమైన పని. అయినప్పటికీ కూడా కాలయవనుడు శ్రీకృష్ణుని ఒక్కసారి చూచి అతన్ని పట్టుకోవాలి అని కాలయవనుడు తన అశ్వాన్ని అదిలించాడు. టక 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 వెళ్తోంది పరమాత్మ దగ్గరికి. కదిలించి పెద్ద పెద్దగా అరుచుకుంటూ ఏయ్ ఏయ్ ఆగు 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 అంటూ అప్పుడు భయం కొలుపుతూ రాహు యొక్క తోకలాగా కాలయవనుడు తీగ వంటి తన మేడ కఠినమైనటువంటి జడ కదులుతూ ఉన్నది. ఆకాశంలో జడలు ఉన్నాయి ఆయనకి. ఆకాశంలో ఆ జడలు వేలాడుతుంటే రాహు యొక్క తోకలా ఉన్నది. ఆ గాలికి గుర్రం మీద వెళ్తున్నాడు కదా, ఆయన వెంట్రుకలు కూడా గాలికి రెపరెపలాడుతున్నాయి. మబ్బుల గుంపుతో కప్పబడినటువంటి మేరు పర్వతంలాగా సమున్నతమైనటువంటి దేహంతో కవచంతో కట్టబడి ఉన్నది. ఆయన కవచం వేసుకున్నాడు కాలయవనుడు. పుట్టలో నిద్రించేటువంటి ఒక పాము గనక ఒక్కసారి షప్ అని బయటకు వచ్చినట్లుగా తన వరలో ఉన్నటువంటి ఖడ్గం ఒక్కసారి అలా షప్ అని దీవించి అలా కత్తిని ఊపుతున్నాడు. ఈ విధంగా కాలయవనుడు శ్రీకృష్ణ పరమాత్మ మీదకు వస్తూ ఉంటే తన్ను పట్టుకోవడానికి కాలయవనుడు వస్తున్నాడు అని గ్రహించాడు కృష్ణుడు.
మెల్లగా ఒక్కసారి వేగాన్ని పెంచి, మిక్కిలిగా వేగాన్ని పెంచాడు. దిక్కులు అదిరిపోయేటట్లుగా ఒక్కసారి అరచి కృష్ణుడు పరిగెత్తడం మొదలుపెట్టాడు. కాలయవనుడు చూచాడు. ఏయ్ కృష్ణ ఆగో! ఇంకా పరిగెత్తుతున్నాడు కృష్ణుడు. కాలయవనుడు కత్తి అలా పట్టుకొని గుర్రం మీద టకటక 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 టక వెళుతూ కృష్ణ ఆగు ఆగో ఆగో అందకుండా పరిగెత్తుతున్నాడు కృష్ణుడు. ఇది ఒక అద్భుతమైనటువంటి లీల. ఇప్పుడు కాలయవనుడు ఏం చేయబోతున్నాడో చూడండి. అసలు ఎందుకు పరిగెత్తాడు, ఎక్కడికి పరిగెత్తుతున్నాడు? పరాక్రమవంతుడు కదా. ఇది ఒక అద్భుతమైనటువంటి ఘట్టం. టకటక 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 వెళుతున్నాడు తరుముకుంటూ. కాలయవనుడు అలా తరుముతూ ఉంటే, కృష్ణుడు పరిగెత్తుతూ ఉంటే, కృష్ణ పోకు పోకు, రణము మీకు అర్హం కంసాదులన్. ఏయ్ కృష్ణ, కంసాదులన్ గగన కదన క్షోణి జయించితీవని, కంసాదులను జయించావని, సమిత్కామంబునన్ వచ్చితిన్, కంసుణ్ణి జయిస్తావా? నిన్ను బ్రతకనివ్వను, నీ మీద యుద్ధానికొచ్చాను, ఎక్కడికి వెళతావు? కంసుణ్ణి చంపినటువంటి వాడవు నువ్వేనని తెలుసుకొని నీ మీద దండెట్టడానికి వస్తున్నాను. నీ వంటి రాజులు గణించిన పేరు ప్రఖ్యాతులు చెడేటువంటి విధంగా కంసారివా, నిన్ను స్తుతిస్తున్నారా అందరూ? నువ్వంతటి వీరుడవా? ఏయ్, నిన్ను సంహరిస్తా, పారిపోతామే కృష్ణ. నిన్ను లోకమంతా కంసారి ఓహో ఓహో అని కీర్తించడం కాదు, ఇక నీక ఇక కీర్తి లేనే లేదు, నిన్ను సంహరిస్తాను, ఆగు. నీవు సాధారణమైనటువంటి రాజువు కాదు కదా, గొప్పవాడివని ప్రఖ్యాతి పొందావు కదా, నీకు ఈనాడు అపఖ్యాతిని కలిగిస్తాను కృష్ణ. ఆగో ఆగో ఆగో. బలిమిన్ మాధవా, నేడు నిన్ను భువన ప్రఖ్యాతిగా పట్టుదున్. ఐ జలమున్ సొచ్చిన భూమి క్రింద జనినన్ శైలంబుపై నెక్కినన్ బలిదండన్ విలపించినన్ వికృత రూపంబునన్ ప్రవేశించినన్ జలధిందాటినన్ అగ్రజన్మ హలికాశ్వాటాకృతుల్ దాల్చిన భువన ప్రఖ్యాతిగ పట్టుదున్.
హే కృష్ణ, ఆగో ఆగో, బలిమిన్ మాధవ నేడు నిన్ను భువన ప్రఖ్యాతిగా పట్టుదున్. నేను నిన్ను పట్టుకుంటా. నీటిలో ప్రవేశించిన అంటే మత్స్యావతారం, భూమి కిందకు దూరిన కూర్మావతారం, కొండను పైకెత్తిన వరాహావతారం, బలి సమీపానికి చేరిన వామనావతారం, వికార రూపాన్ని పొందిన నృసింహావతారం, సాగరాన్ని దాటిన రామావతారం, బ్రాహ్మణుని యొక్క, హాలికుని యొక్క, అశ్వాటుని యొక్క రూపాన్ని దాల్చిన బ్రాహ్మణ రూపం అంటే పరశురాముడు, హాలికుని రూపం అంటే బలరాముడు, అశ్వాటుని రూపం అంటే కల్కి అవతారాలు. ఎన్ని అవతారాలెత్తినా నిన్ను విడువను కృష్ణ. ఇదొక అందమైనటువంటి పద్యం. పరమాత్మను నిందిస్తూనే ఉన్నాడు, కీర్తిస్తూనే ఉన్నాడు. బలిమిన్ మాధవా ఆగో నేడు నిన్ను భువన ప్రఖ్యాతిగా పట్టుదున్. పరిగెత్తుతున్నటువంటి కృష్ణుని మీదకు వెళుతున్నాడు కాలయవనుడు. జలముల్ సొచ్చిన భూమి క్రింద జనినన్ శైలంబుపై నెక్కినన్ బలిదండన్ విలపించినన్ వికృత రూపంబున్ ప్రవేశించినన్ జలధిందాటినన్ అగ్రజన్మ హలికాశ్వాటాకృతుల్ దాల్చిన. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నిన్ను బంధిస్తాను చూడు, నిన్ను పట్టేస్తాను చూడు. శరముల్ దూరవు, నా బాణాలు నీ శరీరంలో ఇంకా నాటనే లేదు, నా వింటి అల్లెత్రాడి మోతలు వినపడనే లేదు, నా గుర్రాల కాలి డెక్కల ధూళి ఇంకా నిన్ను కప్పివేయనే లేదు. అయ్యయ్యయ్యో, అప్పుడే పారిపోతున్నావే కృష్ణ. ఇంకా నేను బాణాన్ని వదలలేదు, అల్లెత్రాడుని మ్రోగించలేదు, గుర్రాల కాలి డిక్కలతో ధూళి ఆకాశానికి ఇంకా ఎగరనే లేదు, అప్పుడే పారిపోతున్నావే నన్ను చూడగానే. మునుపు కాళీయుడితో, కేసితో, కువలయాపీడంతో, జట్టి మల్లురతో, జరాసంధునితో, కంసునితో ఏ విధంగా పోరాడావా బాబు? వీళ్ళందరినీ జయించానన్నావే, జరాసంధుడు కూడా చాలాసార్లు ఓడిపోయినాడని చెప్పాడు.
ఇది నిజమా? కంసుణ్ణి చంపావు నిజమా? మరి నన్ను చూడగానే ఇంకా అసలు నేను యుద్ధం చెయ్యకముందే పరిగెత్తుతున్నావు ఏమిటిది? ఆశ్చర్యం కలిగింది. పదే పదే అంటున్నాడు, పరమాత్మ పరిగెత్తుతున్నాడు. ఎందుకు పరిగెత్తుతున్నాడో ఎవరికి తెలుసు? అడుగుతున్నాడు ఈయన ఎందుకు పరిగెత్తున్నామని. దానికి ఒక కారణం ఉంటుంది. మరి కంసుణ్ణి చంపాడు, అనేక మంది రాక్షసులను చంపాడు, కాళీయుని నిర్జించాడు, అలాగే జరాసంధుని మీద జయించాడు. ఇప్పుడు అసలు ఏ యుద్ధం చెయ్యకుండానే కాలయవనుని చూడగానే పరిగెత్తున్నాడు ఒంటరిగా. ఈ విధంగా కాలయవనుడు పరిగెత్తుతున్నటువంటి కృష్ణ పరమాత్మను వెంటబడ్డాడు. కృష్ణుడు అతడు ఎన్ని మాటలు అంటున్నా సరే పట్టించుకోలేదు, చిరునవ్వులు చిందిస్తున్నాడు అంటూ తన మోమును అలంకరిస్తూ ఉంటే చిరునవ్వులతో ప్రకాశిస్తూ ఉండగా కృష్ణ పరమాత్మ కాలయవనుని చూచంటున్నాడు, కాలయవనా రా రా, తొందరపడకు రా, నాతో యుద్ధానికి రా, నన్ను పట్టుకో, నన్ను పట్టుకో, నన్ను పట్టుకో, నువ్వు బలం కలిగిన వాడివి కదా, నన్ను పట్టుకో, నన్ను పట్టుకో అంటూ పరిగెత్తున్నాడు. ఇదిగో తనకు దొరికినాడు, ఇదిగో తనకు చిక్కినాడు అని కాలయవనుడు పట్టుకోవడానికి వచ్చేటప్పటికీ అలా పట్టుకుందాం అనుకునేటప్పుడు ఎగిరి దూకాడు అవతలకి, దొరకల. కృష్ణుడు చిక్కినట్టే చిక్కాడు, మళ్ళా పట్టుకోబోయే సమయానికి ఆ చేతిలో నుంచి అమాంతం ఎగిరి దూకాడు అవతలకి. ఇతడి వేగం అధికం, ఇంత వేగమా, వీణ్ణి పట్టుకోలేను అనుకుంటున్నాడు కాలయవనుడు. పట్టుకోబోయే సమయానికి అలా వెళుతున్నాడు, ఇంత వేగమా? కాలయవనుడు భావించాడు, ఇతన్ని పట్టుకోవడం చాలా కష్టంగా ఉన్నదే, మంచి వేగం కలిగిన వాడే అనుకున్నాడు కాలయవనుడు. దామోదరుడు దగ్గరగా వచ్చి నిలబడ్డాడిక, అతనికి చిక్కినట్లు చిక్కాలి అని. అతడు బంధించడానికి ప్రక్కలను అడ్డం వచ్చినప్పుడు శ్రీహరి మోసంతో తప్పించుకొని వెళుతున్నాడు. ఆలోచించాడు, అడుగో రా రా, నన్ను పట్టుకుందుగాని రా, కాలయవనా రా, ఇక్కడే ఉన్నాను నేను, పుట్ట దగ్గరే రా. మళ్ళీ పుట్ట దగ్గరికి వెళ్ళాడు. చెట్లు సరస్సులు అడ్డం వచ్చినప్పుడు గోవిందుడు కుడి ఎడమల వైపు పరిగెత్తున్నాడు, ఇటునుంచటు అట్నుంచటు పరిగెత్తున్నాడు. ఆయన్ని పట్టుకోవడానికి కాలయవనుడు కూడా పరిగెత్తుతున్నాడు. ఇలా పరిగెత్తి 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 మూల మూలలో తారాడుతున్నాడు. మధ్యలో కాలయవనుడు ఆగినప్పుడు, కాలయవన, ఈ చెట్టు పక్కనే ఉన్నాను నేను, కనపడటం లేదా, రా పట్టుకో, నన్ను బంధించు. మళ్ళీ చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పటికి పుట్ట దగ్గరికి వెళ్ళేవాడు. ఇలా వెళ్ళాడు. నన్ను పడితేనే నీవు మగవాడివి, నన్ను పట్టుకో చూస్తాను, నన్ను పట్టుకోగలిగినప్పుడే నువ్వు వీరుడివి అంటూ లోకరక్షకుడైనటువంటి శ్రీకృష్ణుడు కాలయవణ్ణి ముప్పతిప్పలు పెడుతున్నాడు. పరిగెత్తు పరిగెత్తు ఇంకా ముందుకు వెళుతున్నాడు. ఎంత దూరం వెళ్ళాడో కాలయవనుడికే తెలియలేదు. వెళుతూ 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 ఇంకా వనమాలాధరుడైనటువంటి వనజాక్షుడు భయము వీడి పరిగెత్తుతున్నాడు. కానీ కాలయవనుడు ఏమనుకుంటున్నాడు అంటే భయపడి పరిగెత్తుతున్నాడు అనుకుంటున్నాడు. కానీ కృష్ణ పరమాత్మ పరిగెత్తాలనే పరిగెత్తుతున్నాడు, కావాలనే ఇవి చేస్తున్నాడు. నిఖిల భూతములలో నివసించినప్పటికీ అడవులు కొండలు వరుసగా దాటుతూ ఉన్నాడు. రా కాలయవన రా, ఇక్కడున్నాను రా. కొండలు దాటాడు, కోనలు దాటాడు. కాలయవనుడు పరిగెత్తుతున్నాడు. లోకాల్లో అధికుడు కృష్ణ భగవానుడు. లోకాలకు కన్ను వంటి వాడైనటువంటి వ్యక్తి సారెసారకు నిక్కి నిక్కి చూస్తున్నాడు. ఎంత దూరం వచ్చాడు? ఇదిగో ఇక్కడ ఉన్నాను ఈ పొదల మాటున. కాలయవన రా. తనవారు పెరవారు అనేటువంటి భేదము లేనటువంటి వ్యక్తి తన్ను శత్రు వెంటబడుతూ ఉంటే ముందు పరిగెత్తుతున్నాడు పరమాత్మ. గెలుపోటములు రెండూ లేనటువంటి వాడైనప్పటికీ అపజయం పొందేటట్లుగా గోచరిస్తున్నాడు. కాలయవనుడికి ఎలా అనిపిస్తున్నదంటే నేను గెలుస్తాను, కృష్ణుడు ఓడిపోతాడు, కృష్ణుడు పిరికివాడై పరిగెత్తుతున్నాడు అనేటువంటి భావన చెందుతున్నాడు. భయ నిర్భయాలు లేనప్పటికీ భయపడినట్లు నటిస్తున్నాడు. అయ్యో కాలయవన, అయ్యో కాలయవన, అయ్యో నన్ను పట్టుకుంటావా అమ్ము అని మళ్ళీ పరిగెత్తడం. ఏయ్, కాలయవనుడు మళ్ళీ విజృంభించడు. కాలయవనుడు ఈ విధంగా శ్రీకృష్ణుడు శత్రుమందిర వీటన్నిటినీ భేదించేటువంటి వాడు, అంతులేనటువంటి గొప్ప వేగంతో ఉండేటువంటి కాలయవనుణ్ణి దూరంగా తీసుకొని పోయినాడు. మెల్లమెల్లగా చాలా దూరం తీసుకొని వెళుతున్నాడు కాలయవనుణ్ణి. ఎక్కడికో వెళ్ళాలి, ఎలాగో వీడు మరణించాలి. చూడండి ఎలా ఉంటుందో మరణం. ఇదిగో దొరికాడు, అదిగో దొరికాడు, ఇదిగో పట్టుకున్నాను, అదిగో పట్టుకున్నానంటూ ఆశలో ఆశలో పడిపోతున్నాడు. ఎండమావుల్లో నీరు దొరికినట్టుగా. శ్రీకృష్ణుడు దొరుకుతాడా? యదుశ్రేష్ఠుని అడుగుజాడలనుసరించి కాలయవనుడు మెల్లమెల్లగా వెళుతూ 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 ఉంటే శ్రీకృష్ణుడు ఒక కొండ ముందు ఒక గుహ ఉన్నది. ఆ గుహ దగ్గర నుంచోని ఇలారా ఇలారా అని కాలయవనుడు చూస్తూ ఉండగా ఆ కొండ గుహలోకి వెళ్ళాడు, పర్వత గుహలోకి వెళ్ళిపోయినాడు. కాలయవనుడు కూడా కృష్ణుడు ఈ కొండ గుహలోకి వెళ్ళాడని కొండ గుహలోకి వెళ్ళాడు. ఎవరు? కాలయవనుడు. కృష్ణుడు కూడా వెళ్ళాడుగా. ఇలా చొరబడ్డాడు. మూర్ఖుని హృదయం అజ్ఞానంతో ఉంటుంది, అజ్ఞానం చీకటిలాగా. అలా ఒక మూర్ఖుడి యొక్క హృదయంలా ఉన్నటువంటి గుహలో కటిక చీకటిలో లోపలికి వెళ్ళాడు. ఇక్కడ ఒక విచిత్రం జరిగింది. కృష్ణుడు కనపడలేదు. కానీ ఆ గుహలో చాలా కాలము నుంచి ఒక మహా వ్యక్తి, ఆయన పేరే ముచికుందుడు అని పేరు కలిగినటువంటి ఒక మహాయోగి చాలా కాలము నుంచి ఆ చీకటిలా ఉన్నటువంటి గుహలో ఆ అరుగు మీద గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. గుర్రు పెట్టి నిద్రపోతుంటే కృష్ణుడు కనపడలా. గుహలోకి వెళ్ళింది చూశాడు కాలయవనుడు. గబగబ గుహలోకి వెళ్ళాడు. గుహలోకి వెళ్ళగానే అరుగు మీద ఒక అద్భుతమైనటువంటి రూపంతో ఒక మహానుభావుడు నిద్రించి గుర్రు పెడుతున్నాడు. ఆ దృశ్యాన్ని చూచాడు కాలయవనుడు. అద్భుత సన్నివేశాన్ని, పరమాత్మ యొక్క దివ్య లీలలు వినండి, భాగవతాన్ని వినండి, తరించండి. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.